అనిమాసిద్ధే లఘిమాసిద్ధే గరిమాసిద్ధే మనోదేవ కళ్యాణ శ్రీరామందమయీ అనిమాసిద్ధే లఘిమాసిద్ధే గరిమాసిద్ధే మహిమాసిద్ధే రిపాసిద్ధే ప్రకమాసిద్ధే మహేంద్రీ చాముండే మహాలక్ష్మి సర్వావిద్య సర్వాగ్ర సర్వ సర్వోదయ సర్వాంగ సర్వకేశ సర్వభేద సర్వచిత్రకరణ స్వామిని ఆకర్షిణి స్పర్శ్యాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిత్రాకర్షి ధైర్యాకర్షి వృత్యాకర్షిణి గుప్తయోగిని అనంగకుశనే అనంగమేకలే అనంగవదనే అనంగవేగనే అనంగమదనతురే అనంగరేఖ అనంగవేగనంకుశే అనంగమార్గ చక్రస్వామిని సర్వవ్యాధిరాజి సర్వధార సర్వలక్ష చక్రస్వామిని నిగర్భయోగి సర్వేశ్వరి కౌలిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని భాన్య చాపిని పాశిని అంకుశిని మహాగ్రేశ్వరి మహాభగవాన్ చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారకే సర్వాణి పరాపరహస్యయోగిని త్రిపురే త్రిపుర శ్రీ త్రిపుర సుందరే త్రిపుర మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాసిద్ధే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే నమస్తే నమో నమః. స్తోత్రాన్ని సమర్పయామి. ఓం ఐం క్లీం శ్రీం అన్నపూర్ణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వధరాయ నమః. ఓం ఐం క్లీం శ్రీం సర్వరూపాయ నమః. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం సర్వారిష్టాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం అన్నపూర్ణాయ నమః. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం దేవిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం భీమాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞానాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివవల్లభాయ నమః. ఐం హ్రీం శ్రీం మహావిద్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్యాదాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశారదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుమార్యై నమః. నమః. ఓం ఐం హ్రీం శ్రీం ధారాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యపుష్టాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం భయహారిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవాన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాతృకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణుజనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాదిజనన్యే నమః. భోగప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం భగవతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తాభక్తప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుభ్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవాన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంచలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం గౌరిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశాలాక్ష్మిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వమాతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం విలాసిన్యే నమః. ఓం నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుద్రన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుభప్రదాయ శుభాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనంతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంబాయ నమః. ఓం నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమానందాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరోపకృతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తవత్సలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పూర్ణచంద్రభూతనాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుభాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యదాయినే. ఓం ఐం హ్రీం శ్రీం మా ఓం ఐం హ్రీం శ్రీం పుండరీకహరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాయాతీతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రేష్టమయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంగ్రహితాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వృషరూఢాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శూలహస్తాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్కందమాతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాభగవతీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాక్షాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాక్షాయిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సావిత్రీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివకుటుంబినే నమః. సర్వాంగే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచ్చిదానందలక్షణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వదేవత సంపూజ్య.
నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వభరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావిరపర్వతష్టోత్తర కుంకుమార్చన సమర్పయామి. రెండు పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకుని బొట్టు పెట్టుకోండి. అచిత ప్రాశ ప్రేమేణా సోధారుష్ట దీర్ఘం దీర్ఘమాయు దీర్ఘ సుమంగళీ భవ యోగ్యతా సిద్ధి. అందరూ పువ్వు బొట్టు పెట్టుకోండి. పుష్పాలతో
ఒక్కోసారి ఈ లోపల రెడీ అయిపో మంగళవారం. ఆడ ముగ్గేస్తే నైవేద్యం పెట్టమ్మా.
మన ఆలయంలో గురువారము రేపు వచ్చేసి చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మీరందరూ విచ్చేయాలని పేరు పేరున తెలియజేస్తున్నాను.
జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం అమ్మ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం అమ్మ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం మంగళం అమ్మ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి
సంవత్సరం నుంచి శ్రీ దేవి దుర్గాదేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా అమ్మవారి దివ్యంగా అలంకరణలు చేస్తూ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు మూడవ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి మాతా అన్నపూర్ణేశ్వరి. కావున భక్తులందరూ ఉదయం సాయంత్రం పూజపై కూర్చునేవారు ఆలయ కమిటీ వారికి తెలియజేసి పూజా సామాగ్రితో సమయపాలన పాటించి విచ్చేసి అమ్మవారి దివ్యాశీస్సులు పొందాలని కోరుచున్నాం. అదేవిధంగా దసరా రోజు వచ్చేసి మన ఆలయ బ్రాహ్మణ దంపతులకు వారికి మనం బట్టలు పెట్టే ఆనవాయితీ ఉంటుంది. దాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే నిండు బట్ట అయినా తేవచ్చు. అంటే అమ్మవారికి వాళ్ళ ధర్మపత్నికి చీర, అయ్యగారికి ధోతి, కండువా, షర్టు లేని పక్షంలో వారికి తోచినంత ధనము 101 రూపాయలు ఇచ్చి వారు ఇక్కడ చెల్లించి ఒక లిస్ట్ రాసుకుంటున్నారు. వారికి చెల్లించి మీ పేరు రాయించుకోండి. ఎందుకంటే మనం ఎన్ని లక్షలు పెట్టి పూజలు చేసినా ఆ దేవుడికి మన గురించి చెప్పేది బ్రాహ్మణుడు కాబట్టి వారిని కూడా మనం సంస్కరించుకోవాలనే పదంలో ఇలాంటి సాంప్రదాయాన్ని పెట్టడం జరిగింది. కావున గమనించండి, ఎవరైతే భక్తులు ఇక్కడ ఉన్నారో మీరే కాకుండా మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియజేసి మన ఆలయంలో జరిగే ప్రతి ధార్మిక కార్యక్రమాలకు విచ్చేసే విధంగా అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా తెలియపరచండి. జై వాసవి.
జై బోలో దుర్గా మాతాకి జై, బోలో దుర్గా మాతాకి. ఈరోజు నవదుర్గలో భాగంగా మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారం. ఈరోజు కుంకుమ పూజ, అభిషేకాలు మరియు సాయంత్రం కూడా పూజా కార్యక్రమం ఉంటుంది. భక్తులు సకాలంలో ఇచ్చేసి అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుచున్నాను. జై దుర్గా మాతాకి జై.
జై దుర్గా భవాని మాతాకి జై. ఈ రోజున స్థానిక నల్గొండలోని శ్రీ వాసవి మాత రామకృష్ణ దేవాలయంలో ప్రత్యేకంగా మూడో రోజు దసరా నవరాత్రులు మూడో రోజు అన్నపూర్ణాదేవి యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి నిత్యం కూడా మనకి మూడు పూట్ల భోజనానికి, అదేవిధంగా అందరూ ఆయురారోగ్యాలతో సకల అష్టైశ్వర్య సిద్ధించాలని చెప్పి అన్నపూర్ణాదేవి ఆ యొక్క పరమశివుడికే భిక్షాటన చేస్తూ ఉండగా అమ్మవారి ఇచ్చి భిక్ష ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడాను అన్న యొక్క ప్రతివ్రత ఉంటుంది. కాబట్టి అమ్మవారి ఈ రోజున అన్నపూర్ణాదేవికి క్షమించుకొని చూసినా నమస్కరించుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అనేక అవతారాల్లో ఆ దుష్ట సంహారణకై రాక్షసులు సంహరించడానికి దుర్గాదేవి అవతరించి తదుపరి చదువుల తల్లిగా సరస్వతి మాతగా, అదేవిధంగా అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి లక్ష్మీదేవిగా అనేక రూపాలను పొంది ఈ యొక్క నవదుర్గలు, అందులో ప్రత్యేకంగా మహాచండి, ఆ యొక్క చండీ పరదేవతని కనుక ఆవాహన చేసుకుని హోమం చేసుకుంటే సకల ఐశ్వర్యాలు శత్రు బాధలు పోతాయి. అదేవిధంగా సంతాన ఉత్పత్తి జరుగుతుంది, వంశవృద్ధి జరుగుతుంది. కాబట్టి చండీ పరదేవతని కనుక చేసుకుంటే ఆయురారోగ్యాలతో అష్టసిద్ధిస్తారని చెప్పి జరిగింది. నవదుర్గలు ప్రతి ఒక్క అమ్మవారి కూడా ఈ యొక్క ప్రతి నవరాత్రుల్లో అమ్మవారి ప్రతీత ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తులు అన్ని దేవాలయాలు ఇచ్చేసి ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను. జై దుర్గా భవాని మాతాకి.
జై అన్నపూర్ణ మాతాకి జై. అన్నపూర్ణ మాతాను ఒకరు అవమానించినారు. అవమానిస్తే ఏం చేస్తుందంటే అమ్మ అన్నానికి నీళ్లకు తేడా ఏంది మీకు అది లేకుంటే అని చూపిస్తుంది. ఆకలి దప్పుగా చూపిస్తుంది. చూపించినాక అందరూ ప్రార్థిస్తారు. ఆ శివయ్య కూడా చాలా ఆకలి వేసి శివయ్య కూడా ప్రార్థిస్తాడు. ప్రార్థించిన తర్వాత అన్నపూర్ణ అవతారంతో ఆమె అందరి ఆకలి తీరుస్తుంది. మనము ఎప్పుడైనా కానీ అన్నాన్ని తిరస్కరించిన, అమ్మను తిరస్కరించిన బాగుపడిన వాళ్ళు లేరు. జై అన్నపూర్ణ.
దుర్గా భవానీ దేవతా మంగళ నీరాజనం సమర్పయామి. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై. మహాగౌరి మాతా కీ జై. భువనేశ్వరి మాతా కీ జై. జై దుర్గా.
జై జై దుర్గా.